హాయ్ అండి, welcome back to my channel Sravani Ujju. మనం బొటెక్ స్టైల్లో బ్లౌజ్ బ్యాక్ సైడ్ డోరీస్ చాలా సన్నగా ఉంటాయి కదండి, అలా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది ఒక వస్తువు ఉంటే లూప్ టర్నర్ అంటారండి దీన్ని. దీనికి ఇలా హుక్ ఉంటుంది. మనము 1 ఇంచు క్లాత్ని క్రాస్ పీస్ని తీసుకుని మనం ఏ సైజు అంటే ఎంత డిస్టెన్స్లో నాకు కావాలి, మనకి డోరీ అన్నది ఎంత సైజులో కావాలని ఒక కుట్టు వేసుకుని ఎక్స్ట్రా కొంచెం క్లాత్ ఉంటే దాన్ని కట్ చేసుకుని ఈ లూప్ టర్నర్ని ఇలా లోపలికి పెట్టేసుకోవాలి. చూసారా, ఇలా పెట్టేసుకొని లాస్ట్లో ఈ హుక్ ఉంటుంది కదా, ఆ హుక్ అన్నది ఇక్కడ ఒక క్లాత్ని అలా గుంజినట్టు అలా పట్టేసుకుంటే సరిపోతుంది. లాగాలి, కొంచెం లాగి పట్టుకునేసి ఇలా గుంజడమే. చూసారా ఎంత నీట్గా వస్తుందో. స్టార్టింగ్ కొంచెం పట్టేసినట్టు ఉంటుందండి, కొంచెం గుంజాలి. గుంజితే చాలా నీట్గా అయితే వస్తుంది. చూసారా, ఇప్పుడు చూపిస్తాను చూడండి. కొంచెం గుంజినట్టు తీస్తే సరిపోతుందండి. చూడండి ఎంత సన్నగా వచ్చిందో డోరీ అన్నది. మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఒక్కసారి ఈ టిప్ ట్రై చేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.